పాడితే. అది ఏంటంటే ఎవడి గొంతుతోనూ కలవదు. మనకి మీదంటూ సపరేట్ గా అది నాకు మంత్రం విన్నట్టే ఉంటుందండి.
<laughs> నేను మీకు సరిపోయే ఒక కామెంట్ చెప్తాను.
చెప్పండి.
విద్యానగర్ ఉంది కదా, భాగ్యనగర్లో, అక్కడ ఒక లాయర్ గారి మొగుడు లాంగ్ ఎగో ఓ మాట అన్నారు.
అవును. ఆ, ఆహా,
ఏమిటంటే, ఏమిటో మీరు పాడేవి చాలా భాషల్లో పాడేస్తారు, మీరు పాడినవన్నీ మాకు అర్థం కావు కానీ ఆనందంగా ఉంటుందండి అన్నాడు.
ఆ, ఆ.
అదేమిటండి అర్థం కాకుండా ఆనందం ఎలా వస్తుంది అన్నాను. అంటే మీరు ఏది పాడినా మనసు పెట్టి హృదయం పెట్టి మీరు ఫీల్ అవుతూ పాడుతారండి అన్నాడు.
ఆ, ఉమ్,
అదైతే నిజం. నేను పెట్టినా తిట్టినా ఫీల్ అయ్యే చేస్తాను.
ఆ, అంతే కదా.
ఇప్పుడు నేను ఒక దేశభక్తి గీతం మీతో పాడాను.
ఆ,
ఇదే గొంతుతో ఓ సంస్కృతం, ఇదే గొంతుతో ఓ బెంగాలీ, ఓ కన్నడ, ఓ తమిళు, ఓ మరాఠీ, ఓ బెంగాలీ, ఒక హిందీ, ఓ తెలుగు, ఇలా ఎన్నో అంటే భగవంతుడు ఇచ్చాడు.
ఆ, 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 ఓకే. ఉమ్,
నేను ఆంగ్లంలో చెప్తూ ఉంటాను, Lord has given tongue to sing like a king and swing.
ఆ, Wow. Um,
కాబట్టి గానం నేను చెప్తూ ఉంటాను, స్థానం, గానం, దానం మా ప్రాణం, మేము ఎప్పటికీ మానం.
yeah yeah yeah.
కాబట్టి <laughs> అందుకని నేను మన సింహాచల శాస్త్రి గారు ఉన్నారు కదా,
ఇది మా జీవనం. సింహాచల శాస్త్రి గారు.
వారు హరికథ, ఇప్పుడు ఉండే మోడర్న్ హరికథకులు, చాలా మంచి గొంతు, గుంటూరులో ఉంటారు.
ఓకే, తెలీదండి.
మాకు తిరుపతిలో కూడా చాలా కాలం మా సంగీత కళాశాలకు చేశారు.
ఓకే.
అదే అంటే మనకి తెలిసిన పదమైన నందీశ్వరుడు గుళ్ళో ఉంటాడు, శివాలయంలో ఉంటాడు అంతే తెలుసు. కానీ నంది అంటే ఏమిటో చాలామందికి తెలదు, ఎందుకంటే పందిలా బతుకుతుంటారు కాబట్టి.
Exact. Yes yes yes.
చాలా Nandi అంటే ఎప్పుడూ ఆనందించేవాడు నంది.
నందతి నందతి నందతి.
అవును
నందతి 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 నిత్యం కదా. ఇది ఎవరిది? మనది. మనమంతా ఎప్పుడూ అలా ఆనందిస్తూ ఉండడానికి ఉద్దేశించబడిన వాళ్ళం కదా. ఆనందమయోభ్యాసాత్ ఇది కదా, ఇది మన స్వరూపం కదా.
అవును అవును.
అందుకనే వెంకటేశ్వర స్వామి ఉండే ప్లేస్ ఏమిటి? ఆనంద నిలయం.
ఎగ్జాక్ట్లీ.
మొన్న చైర్మన్ గారిని కలిసినప్పుడు దాదాపు గంట సేపు కూర్చున్నాం.
ఓకే.
వారు ఫోన్ చేసినా వారిని కలిసినా ఇదే చెప్తాను, ఏమండి ఒక 30-40 ఏళ్ల క్రితం Tirumala కి వెళ్ళి వచ్చినప్పుడు వాడు ఆ మెమరీస్తో, ఆ ఆనందంతో, ఆ పులకరింతతో, ఆ భావనతో పొంగిపోతూ ఉండేవాడు. మీ హయాంలో అది మళ్ళీ వెనక్కి రావాలి.
తథాస్తు.
తిరుపతి ఎప్పుడు వెళ్దామా అనిపించాలి తప్ప ఎందుకు వెళ్ళామా అనిపించకూడదు. ఆ భావాన్ని ఇవ్వాలి. ఎందుకంటే త్యాగరాజస్వామి వారు చెప్పింది మనం అంతా విని అలా తల ఊపుతుంటారు చాలామంది, కానీ అది గ్రహించరు. మనం ఎప్పుడు ఎలా ఉంటే ఎవడు మహానుభావుడు, అప్పిచ్చినోడు, లిఫ్ట్ ఇచ్చినోడు, గిఫ్ట్ ఇచ్చినోడు నా మహానుభావుడు అంటే. మహానుభావుడు ఎవరు? ఆయన 10 చరణాల్లో చెప్పాడు. 10 చరణాల్లో చెప్పాడు.
సార్.
చందురు వర్ణుని అందా చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహాను భావులు.
నాకు సంగీతం చాలా ఇష్టం అండి.
ఏమంటే సంగీతం లేకపోతే ఇంకా రసమే ఉందండి చెప్పండి
అంటే నేను మన వేదాన్ని కీబోర్డు మీద కొట్టడానికి ప్రయత్నించాను ఇంతకుముందు, కొంచెం సాధించాను ఏదో అందులో.
కదా.
కీబోర్డు మీద మనకి దుర్గా సూక్తం అని, సంహితలో కొన్ని పదాలు, వాక్యాలు కీబోర్డు మీద ఎవడు నేర్పలే, నా అంతటి నేను నేర్చుకుని
అబ్బా, స్వయం కృషి.
అంటే సితార నేర్చుకున్నప్పుడు చేయి తెగింది, అందుకని సితారను వదిలేసా.
ఓహో, బాగుందండి. బాగుంది.
అంటే ఇవన్నీ కూడా అనుభవాలు
మేము కాదు, ఇది మీరు చెబితే ఎలా ఉందో చెప్పనా?
సార్.
ఇప్పుడు ఎందరో మహానుభావులు పాడిన నా గొంతుతో ఇంకోటి పాడతా వినండి. ఇప్పుడు మాట కాదండి, 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి ఇప్పుడు.
సార్
అంటే నాకు 20 ఏళ్ళు కూడా లేనప్పుడు మా స్నేహితుడు కంజర కొడుతుంటే నేను పాడేవాడిని. ఇప్పుడు స్టూడియోలో రికార్డ్ చేశాం, ఇంకో 2 చరణాలు ఉన్నాయి, అది కూడా మొన్న పాడాను.
సార్
ఆ బ్యాలెన్స్ మొత్తం పూర్తి చేసి ఆ సాంగ్ రిలీజ్ చేస్తాం.
సార్
అది మామూలుగా ఉండదు, కొంచెం పాడుతున్నా మీకోసం.
ప్లీజ్.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేషభాషలు రూపురేఖలు మతభేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, అరెరెరే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. James father Jackson, hi hi, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, అరెరెరే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
Hats off, hats off, hats off.
ఎందుకు చెప్పానంటే
Sir.
మీరు ఇందాక వారితో మాట్లాడుతూ ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అన్నారు కదా.
అవునండి, అవునండి
ఇప్పుడు ఎందరో మహానుభావుల్లో బ్రాహ్మ్యం, ఈ పాటలోనేమో క్షాత్రం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే మా ఫ్రెండ్ అలా కొడుతూ ఉంటే నేను పాడే ఊపుకి, ఏమంటే ఇప్పుడు 50 దగ్గర పడే ఇంత ఊపుతూ ఉంటే 20 కూడా లేనప్పుడు ఎలా ఉంటాను నేను?
సార్. సార్, ఏమంటే నేను అక్కడ చెప్పనా, మీరు పాట కాదండి, you are really, మీలో బ్రాహ్మణత్వం ఉంది, బ్రహ్మత్వం ఉంది, క్షత్రియత్వం ఉంది. రెండిటికి అర్హులైన వారు ఏ సభలో వేదపూర్వకంగా చెప్పమని నేను వచ్చి చెప్పగలను.
చాలా సంతోషం అండి. నేను నా బాధ, నా భావన ఏమిటంటే, అయ్యో మనం ఆ వైభవం అంటే మేము చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో ఈ భావాలతో, అంటే ఏం లేదు, ఒక పాటలో ఇది కొంచెం విషాదంగా ఉంటుంది కానీ, దేశ దేశాల దీపాలారిపోయినా, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లినా, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా, రండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి, మూడు లోకాల ముచ్చటైన తల్లి, వేడుకోనోళ్ళ నోచేటి తల్లి, కూడుగుడ్డ బతుకు తెరువునిచ్చే తల్లి, శుభములీయంగా వచ్చినాది మళ్ళీ, రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి.
చెప్పండి. నేను మిమ్మల్ని, నా ఊహ ఏంటి తెలుసా మీ గురించి? సృష్టిలో జన్మనా జాయతే శూద్రః, పుట్టిన ప్రతివాడు శూద్రుడే. ఏమండి, జన్మనా జాయతే శూద్రః, వాడు సంస్కారేతి ద్విజ,
ద్విజేత్ ఎస్
సంస్కరింపబడడం వల్ల రెండోసారి పుట్టినవాడు అవుతాడు.
ఎస్
ఏమండి, వేదాధ్యయనేతి విప్రహ, వేదం చదవడం వల్ల విప్రుడే అవుతాడండి.
ఎస్
బ్రహ్మజానాతి బ్రాహ్మణ,
ఎస్
బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నటువంటి వాడు మాత్రమే బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు పుట్టినవాడు బాపనోడు అంటే బ్రాహ్మడు కాదు.
ఎస్
you have బ్రహ్మజ్ఞానం radha manohar das గారు.
G G.
అదే చెప్పండి.
మీరు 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 అనుమతిస్తే, if you don't mind, మేము మిమ్మల్ని మిత్రులుగా అనుకుంటున్నాం, మా హిందువులుగా.
ఖచ్చితంగా.
అంటే మీరు అంటే మీ మీ వాయిస్లో అసలు ఆ ఇది వేరండి. నేను మాట్లాడితే సార్, నేను మిమ్మల్ని నన్ను మీరు చూసినప్పుడు నేను వేద పండితుడిని అనుకున్నారా అసలు మీరు?
లేదు. ఆ టిప్పు టాపు టిక్కు టక్కు నేను మీరు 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 మా ఇంటికి వచ్చినప్పుడు ఎక్కడ కూర్చుని ఎక్కడి నుంచి ఉన్నారో అక్కడే వారు కూడా కూర్చుని, మా దేవుడు అలా ఉంటే మేము ఇలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాం.
సో నేను
మిమ్మల్ని అలా చూసి ఎంత ఆనందపడిపోయాను, ఎంత సంబరపడిపోయాను. అంటే ఎయిర్పోర్ట్లో చూసినప్పుడు గుంపులో గోవిందా. ఇంకా బాగా చెప్పాలంటే అక్కడ గొట్టం, మా ఇంటికి వచ్చినప్పుడు చూడటం.
నేను ఫారిన్ కంట్రీకి ఒకసారి వెళ్ళినప్పుడు where is the priest అని అడుగుతున్నారు వాళ్ళు.
అయ్యయ్యో రామా.
నేను మామూలుగా ఉన్నాను. What is the dress ఇదంతా ఏంటని చెప్పి అక్కడ మినిస్టర్ గారు అంటున్నాడు. వర్త్ ఒరిజినల్ గా ఉండాలమ్మా, వస్త్రంలో ఉండదు అని చెప్పేవాడికి.
కాదు, ఏదో వీడియో చూశాను, వాడైతే పెద్ద ల్యాప్టాప్ లాంటిది పట్టుకెళ్ళి అందులో పేర్లు అడిగి అందులోనే టచ్లో అగ్ని పుట్టించి అందులో హోమం చేసాడు వాడు. ఏంటి నిప్పు లేకుండా నెయ్యి లేకుండా వర్చువల్ హోమం.
వావ్,
వీడు బొందవాడు. నేను ఆశ్చర్యపోయాను. ఇప్పుడు మీరు వేర్ the priest అన్నారు కదా, వాళ్ళు పాప ఇంట్లో చూస్తున్నారు, where the priest it's coming. వాడు టిప్ టాప్గా ఉన్నాడు, వచ్చాడు అక్కడ ఈ పైన ఇప్పేశాడు. రామచంద్ర వేరే కంట్రీలో అనుకోండి ఆ అప్డేటెడ్ వెర్షన్, కానీ వాస్తవానికి దాన్ని మనం ఖండిస్తాం. చాలా దిక్కులేనప్పుడు, దిక్కుమాలిన దేశాలకు వెళ్ళినప్పుడు తప్ప మనం మనలాగే ఉండాలి. ఇప్పుడు నేను రేపు అమెరికా వెళ్తే ఇలాగే వెళ్తాను.
ఎస్,
మీ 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 చెప్పండి.
ఎగ్జాక్ట్లీ మీ అదే నేను అన్నదండి. ఇప్పుడు నేను ఆ రోజు ప్యాంట్ వేసుకుని మీకు ఎయిర్పోర్ట్ లో కనిపించా.
అవును.
మీరు నిండైన బ్రాహ్మణుడు ఉన్న చోట్లాగానే చండాలు ఉండే చోట అయినా సరైన బ్రహ్మం ఒక్కటే అన్నట్టుగా దానికి నిదర్శనం radha manohar das అనే ఆయన. ఎందుకంటే మీరు ఎయిర్పోర్ట్లో అయినా అలాగే ఉంటారు, స్వామివారి సన్నిధిలోనూ అలాగే ఉంటారు, యుద్ధం చేసే చోట అలాగే.